Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు మనం బెండకాయ మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, 5-6 పచ్చిమిర్చి, మిరియాలు, అల్లం, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా నేను చూపించినట్లుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో పావు లీటర్ దాకా పెరుగుని తీసుకొని ఇలా మజ్జిగలాగా మనం చిలుక్కోవాలి. పెరుగు నీళ్ళు కలిపి పావు లీటర్ ఉండాలి. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, అర స్పూన్ శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా 2 నిమిషాల పాటు కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి పోపేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 4 బెండకాయల్ని ఇలా తరుగుకున్నాను. తరిగిన బెండకాయల్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు, ఒక టమాటా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ముందుగానే మనం మిక్సీ పట్టుకున్న పొడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. టమాటాలు బెండకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. అందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు బాగా దాన్ని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు మళ్ళీ కలుపుకుందాం. దీన్ని ఒక 10 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన బెండకాయ మజ్జిగ పులుసు రెడీ. ఇప్పుడు మనం బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ మజ్జిగ పులుసు, బెండకాయ మజ్జిగ పులుసు అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.